మా హాస్టల్లో ఫుడ్ బాగాలేక అన్నం ఇట్లా టైం మారిపోతుంది. అందరికి ఎక్కువ పురుగులు వచ్చి ఆ పురుగులను చూసి అందరు అన్నం తినలేకపోతున్నారు. అందరికి స్టమక్ పెయిన్ ఎక్కువ వస్తుంది. అర్ధరాత్రి స్టమక్ పెయిన్ వస్తే హాస్పిటల్ దూరం ఉంది, పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. మాకు ఒక వెహికల్ కావాలి. మాకు నర్స్ మేడం కూడా లేదు, టాబ్లెట్స్ కూడా లేవు మాకు. మేము గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్కి పోతే మా డబ్బులు మా దగ్గర లేవు. మా పేరెంట్స్ వచ్చినప్పుడు మేము అడిగి మా ఒక్కరి దగ్గర నుంచి ఒకటి షేర్ చేసుకొని ఇస్తున్నాము. మాకు డబ్బులు ఇవ్వడానికి మా దగ్గర లేవు. మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా దూరం ఉంది. మాకు ఒక వెహికల్ కావాలి, ఒక నర్స్ మేడం కావాలి. మాకు ఫుడ్ మంచిగా ఉండాలి. ఫుడ్లో మొత్తం పురుగులు వస్తున్నాయి. వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, ఫిల్టర్ నీళ్ళు. అట్లనే బాత్రూమ్స్ ప్రాబ్లం కూడా ఉంది. చుట్టుపక్కల కూడా మొత్తం చెట్ల ప్రాబ్లం కూడా ఉంది.
నిదానంగా చెప్పు.
ఫిల్టర్ వాటర్ ఇంకా పైన డ్రమ్స్ కూడా మొత్తం పాకర పట్టి గలీజ్గా ఉంటాయి. ఇంకా బాత్రూమ్స్ డోర్స్ ఉండవు, బాత్రూంలలో వాటర్ పోవు. ఇంకా ప్రతి ఒక్క ప్రాబ్లం ఉంది. ఇట్లా ఈ ప్రాబ్లంలో ఉండడానికి, హాస్టల్లో ఉండడానికి మాకు ఎవరికి మనసు ఒప్పట్లేదు. మాకు స్నాక్స్ కూడా రావడం లేదు. మాకు మెనూ ప్రకారం ఫుడ్ పెట్టట్లేదు. మాకు మంచిగా చేయాలని కోరుకుంటున్నాం మన అందరినీ.
నేను మోడల్ జూనియర్ కాలేజ్ వెల్దండకి వెళ్ళి మాట్లాడుతున్నా. గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ అస్సలు బాగుండట్లే. మేడంకి వార్డెన్కి కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు రియాక్షన్ తీసుకోవట్లే. ఇప్పటికెళ్ళి ఫుడ్ బాగుంటుంది అని చెప్తుర్రు. ఇప్పుడు కూడా ఫుడ్ బాగాలేకపోతే మేము కలెక్టర్ దగ్గరికి వెళ్తాం, కంప్లైంట్ ఇస్తాం.